దుష్టులుగా ఉన్న వాళ్లకు వర్తించదు. వారిని దస్యులు అంటుంది వేదం. ఏ నిజాన్ని తెలుసుకోవడానికైనా మనకు వేదమే పరమ ప్రమాణం. పురాణాలు, హరికథలు, కాలక్షేపాలు, యాత్రలు, తీర్థాలు ఇవన్నీ కూడా మనుష్యులచే రచింపబడిన అజ్ఞానముతో కూడినటువంటి మార్గాలు. బాగా గుర్తు ఉంచుకోండి. ఎన్నో ఆలయాలు, గుళ్ళు, గోపురాలు, ఉత్సవాలు, జాతరలు, తిరణాళ్ళు ఇవన్నీ అజ్ఞానంతో కూడుకున్నటువంటివి. వేదములో పరమాత్మ ఇలా చెప్పలే, నేను వేదములు మానవాళికి అందించాను, ఈ వేదములలో ఉండబడిన జ్ఞానము మానవులకు మార్గదర్శనం చేస్తాయి, ఆ వేదములు నన్ను గురించి ఉన్నది ఉన్నట్టు చెబుతాయి, నా వలననే ఉద్భవించినాయి వేదములు అని ఈ విధంగా వేదాలలో తన్ను గురించి తాను చెప్పుకున్నాడు. ఉన్నది సృష్టికర్త పరమాత్మను నేనొక్కడనే, ఇంకా అన్యులు నన్ను మించిన వారు కానీ, నాకంటే చిన్నవారు కానీ, నా సమపాటి వారు కానీ ఎవ్వరూ లోకమున లేరు అని ఆ పరమాత్మ వేదంలో చెప్పుకున్నాడు. వేదములు అంటే మనుష్య రచన కాదు, అవి చరిత్రలు కావు, కథలు కావు, ఒక గొప్ప సైన్సు. అందులో ఉన్నటువంటి ప్రతి ఒక్క పదము అక్షర సత్యము. కాబట్టి అటువంటి సత్య మార్గాన్ని మనము ఎంచుకొని ఆచరించగలిగితే మనకు పుణ్యం, పురుషార్థం, భగవంతుని ద్వారా ఆయన కృప మనకు కలుగుతాయి. మరి వేదాన్ని విస్మరించి ఏ ఆచారాలు, పూజల పేరుతో అనంతమైనటువంటి అలంకారాలు ఇవన్నీ ఎన్ని చేసి కూడా వ్యర్థము, నిరర్థకము. వాటి వలన వచ్చేటటువంటి దోషాలు కూడా అనుభవింపవలసి ఉంటుంది, తప్పవు. ఎందుకంటే మనము తెలియక చేస్తున్నాము, తెలియక చేస్తున్నాము, మనదేం తప్పులే, దేవుడు క్షమిస్తాడులే అనుకుంటారు. వాటికేమి సంబంధములే. భగవంతుడు ఏం చెబుతాడు? నీవు మానవుడివి, సృష్టిలో బుద్ధిజీవి నీవే. మరి ఇతరత్రా జంతువులు, ప్రాణులు ఎన్నో ఉన్నాయి, వాటికి నేను బుద్ధిని ఇవ్వలే, జ్ఞానముని ఇవ్వలే. అటువంటి వాటికి ఎలా బ్రతికినా తప్పు లేదు.
అయినా కూడా అవి కూడా పొరపాటున ఎవరన్నా మందు కలిపిన అన్నం పెడితే తింటాయి, తిన్నాక చస్తాయి. నాకు తెలియక తిన్నాను స్వామి అంటే సంబంధములే. ఈ విధంగా మానవులందరూ కూడా మనము తెలియక తప్పులు చేస్తున్నాము, ఒకవేళ భగవంతుడు క్షమిస్తాడు కదా అనుకుంటాం. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే, పాపము పాపమే. పాప ఫలము దుఃఖములు వస్తాయి, పుణ్యఫలము సుఖములు ఇస్తాయి. అటువంటి సుఖములు సంపాదించుకోవడానికి మనం ప్రయత్నం చెయ్యాలి. ఆ ప్రయత్నం చెయ్యాలి అంటే భగవంతుడు ఇచ్చినటువంటి వేద జ్ఞానాన్ని ఆశ్రయించి అందులో ఉన్నటువంటి విషయాలను, సత్యాలను అన్నీ తెలుసుకొని ఆయన చెప్పినటువంటి విధానాలను మన జీవితంలో అన్వయించుకొని మన జీవనము సాగాలి. ఇది భగవంతుడు చెప్పినటువంటిది. సృష్టిని భగవంతుడిచ్చాడు. ఈ సృష్టికి సంబంధించిన వేద గ్రంథమును మనుషులకే ఇచ్చాడు. ఈ గ్రంథం ప్రకారం మీరు నడుచుకుంటే హాయిగా సుఖ సంతోషాలతో లోకము, ప్రకృతి ఆయురారోగ్యాలతో బాగా వర్ధిల్లుతుంది అని. ఒక కంపెనీ ఎవడన్నా తయారు చేసి ఒక కంప్యూటరో అదో ఇదో యంత్రాలు మిషన్లో చేసి ఇచ్చి వాటికి సంబంధించిన జ్ఞానం ఒక పుస్తకం రూపంలో ఇస్తాడు. దీని ప్రకారం నడుపుకుంటే ఈ యొక్క యంత్రము బాగా నడుస్తుంది అని. కానీ ఆ యంత్రము ఆ సృష్టి ప్రకారము ఆ పుస్తకం ప్రకారం నడుచుకోకపోతే ఆ యంత్రము త్వరగా చెడిపోయి పాడవుతుంది. ఇప్పుడు అదే జరుగుతున్నది. మానవులు ఎవరు వేదాన్ని వినడం లేదు, వేదాన్ని ఆచరించడం లేదు. మొత్తము నాశనము మార్గంలో ఎక్కడ చూసినా అరాచకాలు, హింసా మార్గాలు, దొంగతనాలు, జూదరులు, వ్యభిచారాలు, రకరకాలైనటువంటి మార్గాల్లో భగవంతుడు ఇచ్చిన సృష్టిని నాశనం చేస్తూ తాను కూడా నాశనం అవుతున్నాడు. ఇది తప్పంటారా? మీ యొక్క ఆలోచనలో గుండెల మీద చేయి వేసుకొని చెప్పండి. ఏ అరాచకాలు జరిగినా కూడా మద్యమాంసాలే కారణం. ఈ రెండూ లేకుంటే ఏ అరాచకాలు జరగవు. ఇవి భగవంతుని దృష్టిలో పూర్తిగా విరుద్ధం. మద్యమాంసాలు సేవించే వాడికి భగవంతుడు కడదూరం.
భగవంతుడు వాని యొక్క మొర వినడు, వాని పిలుపు ఆచరించడు, వాడు చేసే తప్పులన్నీ కూడా ఎంటర్ చేసి పాపములు అన్ని చిట్టా తయారు చేసి పెడతాడు. కానీ ఎవరు ఎన్ని పూజలు ఎన్ని రకాలుగా చేసినా మేము స్నానాలు చేస్తాము, పూజలు చేస్తాము, ఒక్క పొద్దులు ఉంటాము, అవి బలిస్తాము, ఇవి చేస్తాము, అవి చేస్తాము, ఆ పాపాలు పోనీ అంటే ఒక్క పైసా కూడా తీసేయడు, ఒక్క రాగి పైసా కూడా. నేను చెబుతున్నాను, ఇది వేదములో చెప్పబడినటువంటి భగవంతుని ఆజ్ఞ, పురాణాలు కాదు. పురాణాలు ఇష్టం వచ్చినట్టు పండితులు, వేదములు తెలియని వాళ్ళు టీవీలలో ఇంకా ఇతర చోట్ల ప్రవచనాలు చెబుతూ ప్రజలను మోసం చేస్తున్నారు తప్ప సత్యము చెప్పే పండితుడు ఒక్కడు కూడా లేడు. అటువంటి వాటిని ఇంకా ఏమి స్వామి ఏమి చెప్తావు, దీనికేం సమాధానం, ఈ కథ ఇట్లుంది, ఆ కథ అట్లుంది, సుబ్రహ్మణ్యం ఏం చేసినాడు, వెంకటేశుడు ఏం చేసినాడు, ఈ నవగ్రహాలు ఎవరు, వాళ్ళ పిల్లలు ఎవరు, వాళ్ళ పిల్లలు ఎవరు, ఇట్లా అడుగుతూ ఉంటారు పిచ్చి మానవులు. ఇవన్నీ ఒక జడ పదార్థాలు. ఈ జడ పదార్థాలు అనగా చలనము లేనటువంటివి, బండల్లాంటివి. అటువంటి వాడికి భార్య, పిల్లలు, చైతన్య శక్తులు ఎవరున్నారు, ఎవరిస్తారు? కథలు రాసి ఆ విధంగా ప్రజలను మూర్ఖులను చేసి ఈ పురాణాలను పంపిణీ చేసి ప్రచారం చేసి ప్రజలను మూర్ఖులను చేశారు. జ్ఞానము ఏ విషయము చెప్పకుండా మద్యమాంసాలు తింటూ జీవించండి హాయిగా అని కాకుండా రోగాలతో బ్రతకండి అని దీవించారు. మరి మానవులు ఎవరైనా కూడా వేదము అంటేనే ఏమిటో తెలియదు. వేదములు ఒక్క ఋషుల వల్లనే అభివృద్ధి చెందుతాయి. అటువంటి ఋషి వ్యాసముని తరువాత జైమిని మహర్షి, జైమిని మహర్షి తరువాత మరి ఇంతకాలం వరకు ఏ మహర్షి పుట్టలే, ఒక్క మహర్షి దయానంద సరస్వతి మాత్రమే మహర్షి. ఈ విధంగా మహర్షులు చెప్పినది మాత్రమే సత్యము, మామూలు మానవులు చెప్పినది సత్యము కావు, అన్ని అబద్ధాలు. వేదానికి వస్తే ఎంతటి ప్రవచనకారులైనా కూడా ఈ జ్ఞానము ముందు తల వంచి తీరవలసిందే. అంత గొప్పది భగవంతుని జ్ఞానం అంటే. భగవంతుడే అంతం లేనివాడు, గొప్పవాడు. ఆయన జ్ఞానము అనంతము, ఆయన అనంతము, నశించేది కాదు. ఒకనాడు రెండు రోజులుండి మార్పు చెందేది కాదు. అటువంటి జ్ఞానాన్ని మనం ఆశ్రయించాలి.
పుట్టడము చావడము, పుట్టడము చావడము, ఈ దేవుళ్ళంతా ఉన్నారు కదా. మీకు మెదడులలో ఉన్నటువంటి దేవుళ్ళంతా చచ్చే పుట్టే వాళ్ళు దేవుళ్ళు కారు. అంబయ్య పుట్టినరోజు అంటారు, ఆంజనేయుడు పుట్టినరోజు అంటారు, మరి ఇంకా ఎంతోమంది పుట్టినరోజు పండగలన్నీ కూడా చేస్తుంటారు.
రాముడు కృష్ణుడు.
రాముడు కృష్ణుడు అంటే పుట్టారు మానవులు. ఆంజనేయుడు కూడా మానవుడే, పుట్టాడు. ఆయన జీవితాన్ని కూడా వేదం ప్రకారం నడుచుకొని గొప్ప జ్ఞాని అయ్యి, అటువంటి జ్ఞాని ఎంత గొప్ప బలవంతుడుగా సాధన చేసుకొని తన దేహాన్ని తయారైనాడు. వేదాన్ని ఆశ్రయించే అటువంటి బలవంతులు అవుతారు. మనుషులను ఆశ్రయించి మనుషులు రాసిన పుస్తకాలు చదివి నాశనం అవుతున్నారు. కాబట్టి ఆ మనుషుల ప్రవచనాలు వినకండి. మీకు ఏవైనా సందేహాలున్నచో అడగండి, వాటికి జవాబు చెబుతాను. మీసాలు, గడ్డాలు, హోదాలు, దండిగా వేషాలు ఉంటే వాళ్ళు గొప్పవాళ్ళు అనుకోకండి. సత్యము ఎక్కడ తెలుస్తుందో అది ఏ గొప్ప జ్ఞానం. సత్యము తెలియని చోట ఎంత వేషము ఉన్నా మోసమే. కాబట్టి అటువంటి మోసపూరితమైనటువంటి పూజలు, అలంకారాలు ఇవన్నీ మన జన్మను, జాతిని నాశనం చేస్తున్నాయి. మనలను మానవ జన్మ పోగొట్టుకొని పూర్తిగా పశు జన్మల్లోకి పంపిస్తున్నారు వీళ్ళంతా. ఇంకా ఇతర మతాల వాళ్ళు కూడా పశుపక్షాది క్రిమికీటకాదుల జన్మల్లోకి మనల్ని పంపిస్తున్నారు. పాపములు చేయండి, మీకు క్షమించబడతాయి. పాపములు చేయండి, మీకు ఆ మతములో దేవుడి దగ్గర మీకు మంచి సీటు దొరుకుతుంది. వారానికి ఒకసారి మాకు ఇంత డబ్బులు ఇవ్వండి, ఒక పత్రము రాసి మాకు ఇవ్వండి, మీ పేరిట మేము వేడుకుంటాము, ప్రార్థనలు చేస్తాము అనేటువంటి మతాలన్నీ తయారైనాయి. ఇవి ఎంతవరకు సత్యమో మీరు నిజ దృష్టితో ఆలోచించండి. ఎట్లా అవుతాయి? మనం ఒక పాపం చేసినాక దానికి ఫలము అనుభవించే తీరవలే. క్షమింపబడతాయి అంటే ఇంకా పాపాలను ప్రోత్సహించడమే. క్షమింపబడతాయి అంటే పాపాలను ప్రోత్సహిస్తూ ఈ పాపులందరూ కూడా పోతారు. ఆ వల్లకే పోయి ఇంకా పాపాలు చేస్తారు. కానీ చచ్చిన తర్వాత దానికి వీళ్ళకి తెలియదు. చచ్చిన తర్వాత ఎంత పాపాలు అవన్నీ, ఎన్ని కష్టాలు ఇవన్నీ వచ్చాయి అని అర్థం కావు, జన్మ పోతుంది. ఇక ఎంతకాలమైనా వాడు ఈ మార్గంలోకి రాకుండా భగవంతుని చేరలేడు. ఎప్పుడు కూడా పశుపక్ష్యాదులు, క్రిమి కీటకాలు, రకరకాల సూక్ష్మజీవులు, రకరకాలైనటువంటి ఆ పురుగులు పుట్టగా పుడుతూ చస్తూ అలాగే ఉంటారు. ఇక మనిషి జన్మకు వాళ్ళు రాలేరు.
మనిషి జన్మ ఎప్పుడో ఎన్ని కోట్ల జన్మలకో ఒకసారి వస్తుంది. ఆ వచ్చినప్పుడు మనము తెలుసుకొని జ్ఞానము వెంబడి మనము మన యొక్క జ్ఞానాన్ని పరిపక్వత చెందిస్తే భగవంతుడు ఆయన మనలను తీసుకుంటాడు తన దగ్గరికి దయతో కృపతో అని ఈ విషయం వేదాల్లోనే చెప్పాడు. ఎందుకనగా భగవంతుడి న్యాయము మర్కటము, మార్జాల న్యాయము కాదు. అనగా మార్జాల న్యాయము అంటే పిల్లి తన పిల్లలను నోట కరుచుకొని తన వెంబడి తీసుకుపోతుంది. కానీ మర్కట న్యాయము కోతి అంటే ఈ కోతిని తన పిల్లలు అది ఖర్చుకుంటేనే తప్ప తీసుకుపోతుంది, లేకపోతే లేదు. భగవంతుని మనము మాత్రమే వెంటపడి పట్టుకోవాలి, భగవంతుడు మాత్రము మనల్ని పట్టుకోడు. భగవంతుడికి ఏం నష్టం? నష్టమంతా మనకే. కాబట్టి అటువంటి జ్ఞానము తెలుసుకొని భగవంతుని తెలుసుకొని ఆ జ్ఞానము ఆ మార్గాలు విధానాలు మన జీవితానికి అన్వయింప చేసుకొని భగవంతుడు చెప్పగలిగినటువంటి మొట్టమొదటిది మనము చేయవలసిన పూజ యజ్ఞం. ఈ వేద మంత్రాలతో యజ్ఞము చేయమని చెప్తాడు. ఇంత పూజ చేయకపోయినా నిత్యం ఒకసారి కానీ, లేదా 2-3 రోజులకు ఒకసారి కానీ, వారానికి ఒకసారి కానీ చిన్న ఓ 100 రూపాయలు పెట్టి చిన్న యజ్ఞము చేయండి. నిత్యము ఉదయం సాయంత్రం చేయమని చెప్తాడు. మాకు వీలు పడదనుకున్న వాళ్ళు వీలున్న కాడికైనా చేయండి. ఇంకా అది కూడా వీలు పడకపోతే యజ్ఞము చేసేటువంటి వాళ్లకు సహాయం చేయండి, ఆర్థిక రూపేణా, వస్తు రూపేణా, మరి ఏ ఇతరత్ర రూపేణా కూడా చెయ్యవలని, ఎందుకు మన చేత కాలేదే అని. ఈ విధంగా భగవంతుని విధానము ఒక్క యజ్ఞము మాత్రమే, మిగతా పూజలన్నీ ఒట్టి బూటకం, డూపు, ప్రజలను మోసం చేయడానికి మాత్రమే. అటువంటి జ్ఞానాన్ని మనము తెలుసుకొని చేయగలిగిన నాడు సుఖమైనటువంటి జన్మ ఇస్తాడు, సుఖమైనటువంటి బ్రతుకునిస్తాడు, మంచి విద్యలనిస్తాడు, మంచి ధనమిస్తాడు, మంచి గొప్పగా కీర్తి ప్రతిష్టలు పొందేటటువంటి విజ్ఞానము, జ్ఞానము ఇవన్నీ మనకు భగవంతుడు అందిస్తాడు.
అటువంటి మార్గంలో మన జీవితాలను ధన్యం చేసుకోవాలి. కానీ ఎంతకాలం టెంకాయలు, నిమ్మకాయలు, కోళ్ళు, మేకలు ఎంతకాలం కోసి కొట్టి కోసి కొట్టి బ్రతుకుతారు? ఎప్పుడో పారి జీవితం అయిపోతుంది. జీవితం అయిపోతే గోయిందని తీసుకుపోయి శ్మశానంలో పెడతారు. అంతటితో అయిపాయ. నీకు వెంట ఏమొస్తాయి? కేవలము నీవు చేసినటువంటి అకృత్యాలు మాత్రమే వెళతాయి. ఎందుకంటే అజ్ఞానముతో నీవు అకృత్యాలే చేశావు, సత్కృత్యాలు చేయలే, జ్ఞానము లేదు, పుణ్యకార్యాలు చేయలే. పుణ్యకార్యాలు చేయకపోతే మంచి ఫలితము నువ్వు ఎట్లా మోసుకపోతావు? కాబట్టి ఈ యొక్క జన్మము అశాశ్వతం, క్షణభంగురము. అటువంటి ఈ జన్మమును మనము వచ్చినప్పుడు దాన్ని మన యొక్క మేధస్సుతో పట్టుకోవాలి. అనిత్యాని శరీరాని విభవో నైవ శాశ్వతః నిత్యం సన్నిహితో మృత్యు కర్తవ్యో ధర్మ సంగ్రహ. అనిత్యమైనటువంటి ఈ శరీరము నిత్యము రోజు రోజుకు ముసలిదై ఒకనాడు చస్తుంది, రోజు రోజుకు తగ్గిపోతా వస్తుంది. మనము ఇన్ని ఏళ్ళు వచ్చాయి నేను పెద్ద అని అనుకుంటుంటాము, కానీ తొందరగా పోతున్నావు, నీకు దగ్గరికి వచ్చింది అని గుర్తు. అటువంటి సత్యమైనటువంటి ఈ జన్మను మనము నిత్యము మృత్యువు మన పైకి వస్తూ ఉంది, ఈలోగా మనం పుణ్యము సంపాదించుకోవాలి అనే జ్ఞానం మనకు కలగాలి. అప్పుడు పుణ్యకార్యాలు మనం చేయడానికి సంసిద్ధులమైతూ ఈ పుణ్యకార్యాలు చేస్తే తెలియకముందు గతం గతః పోతే పోని, వాటి ఫలం ఎలాగో అనుభవించక తప్పదు. తెలిసిన తర్వాతైనా కూడా పుణ్యకార్యాలలో పాల్గొంటూ భగవంతుని మార్గాన్ని అనుసరిస్తే మరి కొంత పాపములైనా తగ్గి మరి కొన్ని జన్మలకైనా మానవ జన్మ వచ్చి మళ్ళీ ఇటువంటి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు భగవంతుడు. మరి అటువంటి జ్ఞానము మనకు వలదా? మనకు కేవలము ధనము, కేవలము మద్యమాంసాలు, కేవలము మన యొక్క భోగములు, సుఖములు, ఇవి మాత్రమే మనకు కావాలా? ఈ భోగములకు సుఖములకు మరిగేటటువంటి జన్మలు జంతువులన్నీ కూడా కేవలము దొరికితే తింటాయి, దొరక్కపోతే పడుకుంటాయి, ఇంకా కావలసినప్పుడు సంతానం కంటాయి, వాటి ఇష్టం వచ్చేట్టు జీవిస్తాయి, ఏ ధర్మము లేకుండా బ్రతుకుతున్నాయి. అలాంటి మన బ్రతుకు కూడా అదే అవుతుంది జ్ఞానం లేకపోతే. ఆహార నిద్ర భయమైదున సామాన్యమే తత్ పశుభిర్నరాణాం ధర్మో హితేషామధికో ధర్మేణ హీనః.
పశుభిః సమానః. ధర్మము ఎప్పుడు హీనమైపోయెనో, మనము ధర్మాన్ని పాటించలేదే, అప్పుడు మనకు పశువులకు ఏమి తేడా లేదు అని లెక్క. అటువంటి పశు జన్మలు మనకు కావలెనా? మానవ జన్మలు, మనుష్య జన్మలు మనకు వద్దా? మనుష్య జన్మలు మహనీయులుగా మారటానికి, మహాత్ములుగా, గొప్ప భక్తులుగా, మహర్షులుగా మారడానికి కూడా ఉపయోగపడతాయి వేదములో. మరి ఇతరత్ర పురాణాల మార్గంలో అభిషేకాలు, ఆకుపూజలు, రకరకాలైనటువంటి దేవాలయాల మార్గంలో వెళ్ళినవాడు ఎవడైనా గొప్పవాడైనాడా? మీ యొక్క ఆలోచనలో చూసుకోండి. పుట్టినప్పుడు ఏ విధంగా ఉన్నాడో చచ్చేటప్పుడు కూడా వాడు అదే అట్లనే పోతాడు. చచ్చేటప్పుడు కూడా నాకు అది తినబుద్ధి అవుతుంది, ఇది తినబుద్ధి అవుతుంది, నాకు ఆ బిడ్డను చూడాలి, కొడుకులను చూడాలి, ఈ ఆస్తి అంతా మంచికింత ఎవరికి పంచుకుంటారో, ఎట్ట కొట్లాడతారో, ఇదే లోకం ఉంటుంది. ఎందుకంటే మొదటంతా మెదడు బ్రతికినంతకాలం సంసారంలోనే పడింది. ఏనాడైనా భగవంతుని స్మరించాడా? భగవంతుని మార్గానికి వెళ్ళాడా? మార్గంలో జీవించాడా? జ్ఞానం తెలుసుకున్నాడా? లేదు. మెదడుకు అది పట్టదు. సారాయి తాగుతుంటే సారాయే తాగుదామనే బుద్ధి ఉంటుంది. అట్లనే సినిమాలు చూస్తే సినిమాలు తాగుదామా అని బుద్ధి ఉంటుంది. అవి తీరుతాయా? తీరవు. మాంసము తింటూ ఉంటే నిత్యము తిందామనే ఉంటుంది. అది బుద్ధి తీరుతుందా? ఒక పాలు తింటే, 10 మాటలు తింటే తీరుతుందా? తీరదు. మరి అటువంటి తీరని దాన్ని ఎందుకు పట్టుకొని మనము దాన్ని ప్రాకులాడుతున్నాము? పుణ్యకార్యాల వెంబడి నడుస్తూ జ్ఞాన బోధలు ఇలాంటివి వింటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెడు మార్గాలన్నీ వదులుకుంటూ మన జీవనాన్ని నడిపించుకోవాలి. అది భగవంతుడు చెప్పాడు. ఒకసారే నాకు సాధ్యం కాదు స్వామి అంటే అభ్యాసం చేయరా అన్నాడు. అభ్యాసం చేస్తే ఒకటొకటి ఒకటొకటి ఒక్కొక్క మెట్టు నువ్వు ఎక్కుతావు, ముందుకు పోతావు, గొప్పవాడవుతావు. కానీ అది అభ్యాసమే లేకుండా ఉంటే ఉండే కొద్దీ ఉండే కొద్దీ అడుక్కుపోయి అధఃపతనము చెందుతావు అంటాడు. అధఃపతనము అంటే ఈ జంతు జన్మలు పోయి కూడా ఇంకా దోమలు, చీమలు, అటువంటి జంతువులు, అటువంటి జన్మలు కూడా వస్తాయి. చిన్న చిన్న బ్యాక్టీరియాలతో సహా ఎన్నో పురుగులు క్రిమికీటకాదుల్లోకి పోతుంది నీ జన్మ. కాబట్టి అటువంటి జన్మలు మనకు రాకుండా తెలుసుకోవాలంటే మనము ఇక్కడ జరుగుతున్నటువంటి వేద ప్రవచనాలు మాత్రము విని తెలుసుకోండి.
తెలుసుకొని దాన్ని ఆచరించాలి. చెవులతో వింటే ఈ చెవులో వింటే ఈ చెవుల పోతాయి. ఒక్కొక్క కర్మ, కర్మ అనగా పని, ఒక్కొక్కటి మనము ఆచరించగలగాలి. ఆచరించినప్పుడే మనకు వాటి యొక్క ఫలం వస్తుంది. ఆచరించకపోతే దుఃఖ ఫలమే వస్తాయి. కాబట్టి అటువంటి దుఃఖాలను దరిచేర్చుకోకుండా ఉండడానికి ఈ యజ్ఞాలు, యాగాలు, వేద ప్రవచనాలు, జ్ఞానాలు, పూజలు ఇటువంటివి చేస్తూ ఎంతోమంది గొప్పవాళ్ళయ్యారు. వాటి మార్గంలోనే ఋషులందరూ కూడా ఇంకా వాళ్ళు గొప్పవాళ్ళయ్యి ఊర్లలో ఉంటే మన జ్ఞానము సాగదు అని చెప్పేసి ఎంతోమంది అడవుల్లో పోయారు. ఊళ్ళల్లో ఉంటే రకరకాలైనటువంటి కోరికలు పుడుతూ ఉంటాయి అని. ఎందుకంటే అన్నీ చూస్తే, అన్నీ మనము అనుభవం చేస్తూ ఉంటే కోరికలు పుడుతూ ఉంటాయి. కోరికలే జన్మకు కారణం. కోరికలు తీర్చుకోమంటాడు దేవుడు. ఎన్నైనా తీర్చుకో, అయితే ధర్మబద్ధంగా తీర్చుకో, ధర్మార్థ కామ మోక్షము సంపాదించుకో అంటాడు. అనగా ధర్మముతో అర్థము సంపాదించు. అర్థము అనగా ధనము, ధర్మముతో సంపాదించు. ధర్మ అర్థ కామ అంటే ధర్మముతో కోరికలు తీర్చుకో, ధర్మముతో మోక్షము సిద్ధిస్తుంది నీకు అని. ఇవి నాలుగు చతుర్విధ పురుషార్థములు. ఈ పురుషార్థములతోనే జీవుడు, పురుషుడు అంటే పురుషుడు ఒక్కడేని కాదు, స్త్రీలు పురుషులు అందరి శరీరాల్లో ఉన్నటువంటి జీవునికి పురుషుడు అని పేరు. పురుషుడు అంటే మగవాడే అని కాదు. అటువంటి ఈ యొక్క ఆత్మ, ఈ యొక్క జీవుడు ఎలా నడవాలి, ఆ పరమాత్మను ఎలా చేరుకోవాలి అని ఈ విషయాలన్నీ భగవంతుడు మానవాళికి అందించాడు. కానీ దీన్ని వినేవాళ్ళు లేరు. ఎంతకాలం ఉండో చేస్తున్నాము, దాదాపు 20 ఏళ్ళు అయి ఉంటుంది మేము చేయబట్టి. ఈ ఊర్లో ఎంత జనాలు ఉన్నారో చూడండి. ఇంత జనాలలో కూడా ఈ కొంతమంది వచ్చారంటే వాళ్ళకంతా ఏమీ పట్టలే. వాళ్ళకు కేవలము మద్యమాంసాలే కావాలి. ధనము దాహము తీరకోకుండా రకరకాలుగా తిని పొట్టలు పెంచుకొని ఆ వ్యాధులు, బాధలు, గుండె ఆటో ట్యాక్లు ఇవన్నీ వచ్చి చస్తామైనా చస్తాము కానీ మీ జ్ఞానం మాకొద్దు అంటారు. ఎందుకంటే మాకు అడ్డం వస్తాయి మీ జ్ఞానాలు. మా పిల్లలకు, అల్లుళ్ళకు, కోడళ్లకు, వాళ్లకు, వీళ్లకు ఇవన్నీ తినకుండా ఇవన్నీ తాగకుండా ఉండాలంటే ఎట్లయితుందయ్యా? చెడిపోయే మార్గంలోనే పోనీ పోతారయ్యా దుఃఖ. ఆ పోనీ ఎవడు చూసినాడు, పోతే ఎవడికి కావాలంటారు. ఎవడికి కావాలంటే ఇప్పుడు మనం కోరకుండా వచ్చి ఎన్నో బాధలు పడుతున్నామా, అనుభవిస్తున్నామా? అవతల జన్మలో మనకు ఏం పుట్టామో, ఎలా తెచ్చుకున్నామో తెలియదు. కానీ ఇప్పుడు మాత్రం అనుభవిస్తున్నాం కదా.
అటువంటి పాపములు చెయ్యనేలా, అనుభవింపనేలా. జ్ఞానము తెలిసినప్పుడు జ్ఞానజ్యోతి అందరికీ ఎప్పటికీ దొరకదు. దొరికినప్పుడు దాన్ని పట్టుకోవాలి. ఆ పట్టుకుని ఆ జ్ఞానాన్ని పాటిస్తే మరు జన్మకు ఇంకా గొప్పగా మనం పుట్టగలుగుతాము, గొప్పగా ఆచరించగలుగుతాము. కాబట్టి అష్టాదశ పురాణాలు, అష్టాదశ శక్తిపీఠాలు ఇవన్నీ ఎన్నో లోకంలో ఉన్నాయి. గుళ్ళు, గోపురాలు, క్షేత్రాలు, యాత్రలు ఇవన్నీ కూడా మనుషులు తయారు చేసినటువంటి దేవస్థానాల పేరిట కట్టడాలు అంతే. వాటికి ఏ విధమైన మహిమ లేదు. ఎవరొచ్చి తిరిగిపోయినారు, ఈ యొక్క ప్రాంతాల్లో దేవతలు తిరిగారు, వాళ్ళు తిరిగారు, ఇట్లాంటి కథలన్నీ రాసి పెట్టారు. ఆ దేవుడు ఈ నుంచి ఆ నుంచి వచ్చి ఇట్లా పుట్టినాడు, ఈ దేవుడు ఈ నుంచి ఇట్లా పుట్టినాడు అని. ఏ దేవస్థానానికి కూడా 3000 సంవత్సరాలకు మించి అంతకుముందు లేవు. అంతకు లోపాలమే 3000 సంవత్సరాలకు. మరి మధ్యలో ఏ దేవుళ్ళు వచ్చి దిగి నడిచారయ్యా? ఈ బుద్ధి లేని వెధవలకి ఏం చెప్పాలి? వాళ్ళు వచ్చి తిరిగారు, వీళ్ళు వచ్చి తపస్సు చేశారు, ఇటువంటి పుణ్యస్థలము, ఇటువంటికి వచ్చి దర్శనం చేసుకుంటే మీ పాపాలు పోతాయి, ఇక్కడ స్నానాలు చేస్తే మీ పాపాలు పోతాయి అని చెబుతారు. పాపాలు పోయేది ఎందుకంటే కనిపించదు కాబట్టి వాడు చెప్తారు, వీళ్ళు నమ్ముతారు, ఆహా పెద్దోళ్ళు చెప్పినారు అని. మరి 3000 సంవత్సరాల క్రితము ఏమీ లేనటువంటి ఈ గుళ్ళు గోపురాలు తరువాత మధ్యలో కట్టి ప్రచారం చేసుకున్నారు. ఒక్కొక్క దేవస్థానానికి ఒక్కొక్క కథ రాసి. మీరు తిరుపతికి వెళ్ళి చూడండి, అక్కడ కూడా శాసనం, ప్రతి ఒక్క దేవస్థానాలకు శాసనం ఉంటుంది, ఫలాని సంవత్సరంలో ఈ దేవస్థానము కట్టించారు ఆలయము అని. ఆ లెక్కన ఎత్తుకుంటే మొత్తము 3000కు మించి ఎక్కడ లేవు. అంతకుముందు ఉంటే కొన్ని బౌద్ధ విగ్రహాలు బుద్ధుడు చచ్చినాక అవి పుట్టాయి. బుద్ధుడు చచ్చినాక బుద్ధుని దేవాలయాలు పుట్టినాక తర్వాత మన వాళ్ళు పెట్టారు. అంతకు తప్ప అంతకుముందు ఎంత 3500 సంవత్సరాలు, ఇంకొక 500 సంవత్సరాలు వేసుకుంటే అంతకుముందు బుద్ధుడు చచ్చాక వాళ్ళకు దేవుడు లేడు, వాళ్ళు నాస్తికులు. ఆ బుద్ధుని విగ్రహాలను కొట్టి గుళ్ళు గోపురాలు కట్టుకున్నారు. మరి ఎక్కడున్నాడు వీరందరికీ దేవుడు పరమాత్మ? ఈ అయ్యగాళ్లకు పెద్ద పెద్ద బొజ్జలు పెట్టుకొని, ఇంత అడ్డబొట్టు గడ్డాలు మీసాలు పెట్టుకొని తిరిగేటటువంటి ఈ బ్రాహ్మణ పూజారులకు వీళ్ళందరికీ ఏం తెలుసు? ఆ దేవస్థానం వారు ప్రకటించిన విధంగా వాళ్ళు జ్ఞానం బోధిస్తారు, వాళ్ళు చెప్పిన విధంగా ప్రజలకు నేర్పుతారు. ప్రజలతో ముడుపుల పేరిట, వసూళ్ల పేరిట, రకరకాల ముక్కుల పేరిట ఎన్నో డబ్బులు దోచి వాళ్ళు స్వాహా చేసి ఈ ధర్మకార్యాలు చేస్తున్నాము, ఆ ధర్మకార్యాలు చేస్తున్నాము అని ప్రభుత్వం కూడా తీసుకొని ఇతర మతాల వాళ్లకు కూడా సబ్సిడీలు ఇచ్చి మన ధనాన్ని అంతా అపహరించుకుంటున్నారు. కారణం హిందువులంటేనే పరమ మూర్ఖులు అని చెప్తా నేను.
ఎందుకంటే ఇతర మతాల వాళ్లకు వాళ్ళ ధర్మములో ఉన్న మతాన్ని మాత్రమే ఆచరిస్తారు, వేరే ధర్మాన్ని ఆచరించరు. మన హిందువులు మాత్రం కుక్క దాటువన్న దానికి కూడా మొక్కుతారు. ఏమిటి స్వామి అంటే ఇది కాలభైరవుడు కుక్క అంటారు. అంటే తిక్కోళ్ళు కదా మరి వాళ్ళు. మనుషులకు ఎవరికి కూడా ఏ దేవుళ్ళకు కూడా మొక్కరు, ఏ దేవుళ్ళకు కూడా పూజ చేయరు. ఎన్ని అమ్మలు, ఎన్ని అయ్యలు మనకు, ఎన్ని కోనలు, కొండలు, గుట్టలు, వాగులు ఎన్ని తయారు చేసి పెట్టారు. ఎందుకంటే వీడికి ఆశకి వస్తుంది హిందువులకు, ఏ ఇన్ని దేవుళ్ళ ఎవరికి పెడతావు తీ, వాళ్ళైతే ఒక్క దేవుడు ఆడికి పోతే ఏమన్నా మనకు పలికిచ్చాడు వాళ్ళు అంటారు. మీరు ఇన్ని దేవుళ్ళకు పెడితే మీకు ఏ దేవుడు ఇచ్చాడు, వాడు చూసుకుంటారులే, వీడు చూసుకుంటారులే అని అందరూ అట్టే ఉంటారు. కాబట్టి మా దగ్గరికి రండి, ఒకటే దేవుడు, ఒకటే పూజ చేస్తే మేము ఒకటే మాదిరిగా మీరు మాలోకి వచ్చారు, మీకు దేవుడు కోరికలు నెరవేరుస్తాడు. చూడండి ఎట్లా ఉందో. హిందువులను మాత్రమే ఇతర మతాల వాళ్ళు ఆకర్షించుకుంటున్నారు, వేరే మతాల వాళ్ళని ఎవరిని ఆకర్షించుకోలేదు. ఎందుకు ఎవరు పోరు? హిందువులు ఎందుకంటే మూర్ఖులు కాబట్టి వస్తారు. కావలసిన మాటలు చెప్పి హిందువులను మార్చుకుంటూ రకరకాలుగా వీళ్ళకు ఆశలు చూపించి డబ్బులని, ఉద్యోగాలని రకరకాలుగా వాళ్ళ మతాల్లో మార్చుకుంటున్నారు. మీ పాపాలు పోతాయి, అవి పోతాయి, ఇవి పోతాయి అని. ఎక్కడ పోతాయి? చేసిన పాపము కాశీకి పోయినా పోవు, మరి ఎక్కడ ఊరేగినా పోవు. అవి నీలోనే ఉంటాయి, నీ మెదట్లోనే, నీ సంస్కారాల రూపంలో ఉంటాయి. నువ్వు చచ్చినా కూడా ఆ ఆత్మ సంస్కారాలతో ఆ జన్మలు, ఆ నరకాలు, ఆ బాధలు అనుభవించి తీరాలి. కాబట్టి అటువంటి ఈ యొక్క మూర్ఖతను వదులుకోండి. ఈ మూర్ఖతను వదులుకుంటే మానవుడే మహనీయుడు అవుతాడు అని మనకు ఎన్నో శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి.